అంటే వర్క్షాప్. దేనికి వర్క్షాపు? మిక్సీనో గ్రైండర్ పాడైపోతే వర్క్షాప్లో ఇస్తాం, వాడు బాగు చేస్తాడు. ఇక్కడ మన బుర్రలకు రిపేర్ జరిగే వర్క్షాప్ సత్సంగం. సాయినాథుడు చెప్పినదే ఆలంబన. ఒకరోజు వర్షం కురుస్తుందండి. వర్షం కురుస్తూ ఉంటే మారుతి మందిరంలో ఉన్నారు బాబా. భక్తులందరూ అంటారు, బాబా మీ మీద జల్లు పడుతుంది కదా, మీరు వెళ్ళి ఆంజనేయ స్వామి పక్కన కూర్చోండి, జల్లు పడదు అంటారు. బాబా అంటారు, దైవం ఎంతో గొప్పవాడు, ఎవరు ఆయనతో సమపోలరు, నేను కేవలం ఆయన సేవకుడిని మాత్రమే, ఆయన పక్కన కూర్చోలేదు, ఆయన తడుస్తానే కూర్చుంటారు. మరి వాళ్ళు మనం తీసుకువెళ్ళి శివలింగాన్ని బాబా పాదాల దగ్గర పెడితే ఎట్లా ఒప్పుకుంటారు? బాబా బాబా వైపు నుంచే ఆలోచించండి, వేరే చోట పెట్టుకోవాలి, దూరంగా పెట్టుకోవాలి. ఏ దైవం అయినా ఒకటేనని అన్నప్పుడు ఒకటే పెట్టుకోవాలి, అన్నీ పెట్టామంటే దేనికి ఇచ్చే గౌరవం దానికి ఇవ్వాలి. బాబా ఉపవాసాలు వద్దన్నారు, అంటూ ఆచారం వద్దన్నారు. ఎవరు చెప్పారండి? నిజానిజాలు తెలుసుకోకుండా ఎందుకు మాట్లాడతారండి? అంటూ ఆచారం లేదా? గుళ్ళోకి వచ్చేస్తారా? అంటూ ముట్టులో ఎలా వస్తారండి? ఒక దేవాలయం కట్టి అక్కడ ఆ పవిత్రమైన వాతావరణాన్ని మనం కాపాడుకొని అక్కడ యంత్ర ప్రతిష్ఠ చేసినప్పుడు ఒక ఆపరేషన్ థియేటర్లోకి ఎవరినంటే వాళ్ళని రానివ్వరు కదా. అందరూ సమానమేనని డాక్టర్తో పాటు అందరినీ పంపిస్తున్నారు లోనికి. దేవాలయం కూడా ఆపరేషన్ థియేటర్ లాంటిది, దాని పవిత్రత దానికి ఇవ్వాలి. దానిని కాపాడుకునేటువంటి విధంగా కాపాడుకుంటేనే అది మనకు చేసే మేలు చేస్తుంది. అంటూ ముట్ట ఎవరు చెప్పారండి బాబా గారికి? అయ్యేం లేవు వచ్చేయండి అంటారండి కొంతమంది. అతి తెలివితేటలు. చరిత్ర మొదల నుంచి చివరి కాదు, అసలు వాడు కొద్ది కూడా చదివి ఉండడు.
బాబాకి ఏమి లేవు.
ఒకరోజు ఒక ఆవిడ వచ్చిందండి షిరిడీకి. బాబా గారు అన్నారు, అమ్మా నువ్వు ఆ కేల్కర్ ఇంటికి వెళ్ళు, మూడు రోజులు నువ్వు వాళ్ళ ఇంట్లో బస చెయ్యి, వంట కూడా నువ్వే చెయ్యి, నువ్వే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నువ్వు వండి పెట్టి నువ్వు కూడా తిను అన్నారు. ఎందుకు అలా బాబా చెప్పారో తెలియదు. ఆవిడ బయటకు వచ్చి, ఏమండి బాబా గారు ఇలా చెప్పారండి, కేల్కర్ ఇంటికి వెళ్ళమన్నారు నన్ను, అడిగి అడ్రస్ తెలుసుకొని వెళ్ళింది. దాదా కేల్కర్ గారి ఇంట్లో పరిస్థితి ఏమిటప్పుడు? ఆయన భార్య బహిష్ట అయింది. మూడు రోజులు వంటకి ఇబ్బంది పడాలి అని ఆయన అనుకుంటున్నాడు. ఇప్పుడు బాబా ఏం చేశారు?
అవును, పంపించాడు.
ఈ వచ్చిన ఆవిడ పంప అంటే ఆ రోజుల్లో హోటల్స్, లాడ్జీలు, సత్రాలు, thousand rooms, five hundred rooms ఏం లేవు కదా అక్కడ. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని బుక్ చేసుకొని వెళ్ళి హాయిగా ఇంట్లో కూడా, ఇంట్లో ఎలా హాయిగా ఉంటామో అక్కడ అలా హాయిగా ఉండే రోజులు ఈ రోజు. గురువు సన్నిధికి వెళ్ళినా దయ క్షేత్రానికి వెళ్ళినా ఆ రోజు అది ఏం లేదు కనుక వచ్చిన భక్తులకు అకామిడేషను బాబా ఏర్పాటు చేసేవారు భక్తుల ఇళ్లల్లో. వచ్చిన వాడు ఎవడు, ఎలాంటి వాడు, ఎలాంటి స్థాయి వాడు అన్నదాన్ని బట్టి ఎవరింటికి వెళ్ళి పంపాలో వాళ్ళ ఇంటికి పంపించేవాళ్ళు. అబ్బా మామూలు విషయం కాదండి. బాబా చరిత్ర చదివితే, చరిత్ర చదవడం కూడా కాదమ్మా, అర్థం చేసుకుంటే, బాబా బోధలు అవగాహన చేసుకుంటే మన జన్మ చరితార్థం అవుతుంది, సార్థకత అవుతుంది. అప్పుడు ఏమండి బాబా గారు మీ ఇంటికి వెళ్ళమన్నారండి నన్ను, మూడు రోజులు మీ ఇంట్లో ఉండి వంట నన్నే చేయమన్నారండి. మంచి పని చేశారమ్మా, మా ఇంటి ఆవిడ బహిష్ట అయింది, మూడు రోజులు ఎట్లాగా అనుకుంటున్నాం, సమయానికి మిమ్మల్ని పంపారు అన్నారంటే ఇప్పుడు బాబా ఏం చేయమన్నట్టు?
ఆ మూడు రోజులు అంటూ ఆచారం లేదు కలిపేసుకోమన్నట్ట. మరి ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, నాకు సమాధానం చెప్పాలి. అంటూ ఆచారం లేదు బాబా కానీ ఎలా చెప్తున్నారు నాకు తేల్చాలి ఇక్కడ. ఎవరికి వస్తుంది మాట అండి అప్పుడు? అంటూ లేదు, ఆచారం లేదు, ఆయన ముస్లిం ఫకీరు, హిందువు కాదు, అందుకే సనాతన ధర్మాన్ని హిందూ సంప్రదాయాన్ని మంట కలపడానికి వచ్చాడు, మీరు పూజ చేస్తున్నారని మాట అంటారు. ఎవరు చేసిన పని వల్ల మాట వచ్చింది? మనం చేసిన పని వల్లే మా బాబాకి మాట వచ్చింది. గురు భక్తుడైన వాడు గురువు పేరు ఇనుమడింపజేసేలాగా ఉండాలి తప్ప గురువుకు మచ్చొచ్చేలాగా ప్రవర్తించకూడదు. రాధాకృష్ణమాయి పరమ భక్తురాలు. ఆ రోజుల్లో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బాల్య వితంతువుగా ఉండి భర్త చనిపోతే మళ్ళీ పెళ్లి మళ్ళీ పెళ్లి అని చేసుకోకుండా ఒక ఒకసారి అయిన పెళ్లి చాలు, మళ్ళీ మళ్ళీ వద్దు, ఇక జీవితాన్ని శేష జీవితాన్ని సాధనలో గడుపుతానని నిర్ణయించుకుంది. అలాంటి ఆవిడికి నానా చందోర్కర్ చెప్పాడు, నువ్వు ఎలాగో నిర్ణయించుకున్నావు కనుక షిరిడి వెళ్ళమ్మా, సాయి దర్శనంతో నీ జన్మ సార్థకత అవుతుందంటే షిరిడి వచ్చింది. ఆవిడ రాధాకృష్ణ భక్తురాలు. ఎక్కడికి పోయినా వెనకాల చంటి పిల్లాడిని వేసుకున్నట్టుగా రాధాకృష్ణ విగ్రహం చంకలో పెట్టుకొని సంచిలో పెట్టుకొని పోయేది కనుక నిరంతరం రాధాకృష్ణ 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 అంటూ ఉండేది కనుక ఆవిడ పేరు సుందరీబాయి క్షీరసాగర్ అయితే బాబా ఆవిడని రాగానే రాధాకృష్ణమాయి అని పిలిచారు.
కృష్ణ
అదే ఆవిడ పేరు సార్థకత అయిపోయింది. ఆ రాధాకృష్ణమాయి మరణించినప్పుడు తన భక్తు తన స్నేహితురాలైనటువంటి బిక్కుబాయి, నా ఫ్రెండ్ ఇంత భక్తితో బాబా సేవ చేస్తే బాబా ఏమిటండి ఆవిడని రక్షించలేదు, కాపాడలేదు, పైగా ఆవిడ చనిపోయిన సంగతి కూడా ఎవరికి తెలియలేదండి.
తెలియనివ్వదు.
తన గదిలో తను చనిపోయింది. షిరిడీలో అలంకారాలు, పూజలు, హారతలు, ఈ ఏర్పాట్లన్నీ చేసింది ఆవిడే. అంత అలాంటి సేవలు బాబా రాజదర్బార్లాగా మనం ఇవాళ బాబా మందిరాన్ని తీర్చిదిద్దుకుంటున్నామంటే ఆ రోజు అక్కడ షిరిడీలో తనే చేసింది. బాబా నడిచేటువంటి చావడి నుంచి లెండి వనానికి వెళ్లే దారంతా పూల మొక్కలు పెంచింది, పూల పందిరి. ఆవిడ చనిపోతే మూడు రోజులైంది, తలుపు తీయట్లేదు ఏమిటా అని పగలగొట్టి చూస్తే చచ్చిపోయి ఉంది, శవం కూడా పాడైపోయింది. అనుమానాస్పదంగా మృతి అనుకొని ఎవరెవరో వచ్చారు, అధికారులు వచ్చారు, పోలీసులు వచ్చారు, పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టంకి తీసుకువెళ్ళినటువంటి బాడీని బాబా యొక్క షిరిడి తీసుకురావద్దు, అక్కడే గోదావరి ఒడ్డున దహనం చేసేయమన్నారు. అప్పుడు తన స్నేహితురాలు బిక్కుబాయి శోకించి నిందించి, బాబా అంత పనిచేస్తారా, రాధాకృష్ణమాయి అంత సేవ చేస్తే ఇదేనా జరిగేది, ఇదేనా చేసేది ప్రతిఫలం అని నిందించింది. ఆవిడ శోకంతో బాబాను నిందించి మళ్ళీ తర్వాత యథాప్రకారం దర్శనానికి వస్తే ఆవిడ తెచ్చిన ప్రసాదము పూలమాల వద్దు అన్నారు బాబా, నిరాకరించారు. నువ్వు శోకంతో తెచ్చినవి మాకొద్దు అంటే ఆవిడ వెయ్యిపోయింది బలవంతంగా, మాల మూడు ముక్కలై కింద పడింది. శోకము మనసులో శోకం ఉండడం మైల.
ఆడవాళ్ళు నెలసరి వచ్చేది మనసుతో సంబంధం లేదు, అది శారీరకమైనది కనుక అది నాకు నా ఇష్ట ఇష్టాలు నా భావాలంటే కుదరదు అక్కడ. అది శారీరకమైంది కాబట్టి భావంతో సంబంధం లేదు. ఎవరో మన ఇంటి పేరట వాళ్ళు దూరం వాళ్ళు చచ్చిపోయారు, ఫోన్ వచ్చింది, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, మనం ఎప్పుడు వాళ్ళని చూడలే. కనుక మనసులో ఫీలింగ్ ఉంటుందా? శోకం ఉంటుందా? ఉండదు. వాళ్ళు చనిపోయారు, ఆ మీ ఇంటి పేరట వాళ్ళు అని చెప్పారు, కానీ మనకు ఫీలింగ్ ఉండదు కనుక మైలు ఉన్నట్టా లేనట్టా? ఇప్పుడు మైలు అక్కర్లా, ఇది వద్దన్నది. మనసులో శోకం లేకపోతే మైల సోకినా పూజ ఆపక్కర్లేదు అన్నది ఏ మైల? ఎవరైనా ఇంటి పేరట వాళ్ళు ఎక్కడో తరతరాలు గడిచిపోయి దూరంగా ఉన్నవాళ్ళు. కానీ ఆడవాళ్ళు నెలసరి సమయంలో అంటుముట్టు కలుపుకోమని బాబా చెప్పలేదు. మూఢాచారాలు మాత్రమే భగవంతుడు గురువు వద్దంటాడు తప్ప సదాచారాన్ని విడిచిపెట్టమని చెబితే ఆయన అసలు గురువే కాదు.